శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. మీరు ఈ ఐదు వస్తువులు దానం చేస్తున్నారా? అయితే మీకు daridram పట్టుకుంటుంది. ప్రతి ఒక్కళ్ళకి దానం చేయటం వల్ల తనకి పాపం తొలగిపోతుంది అని చెప్పి దాన ధర్మాలు చేయటానికి చాలామంది ముందుకు వస్తారు. కానీ ఏం దానం చేయాలి, ఏం దానం చేయకూడదు అనేది తెలీదు. ఏవి పడితే అవి దానం అలా ఇచ్చేస్తూ ఉంటారు. కానీ ఐదు వస్తువులు దానం ఇస్తే మాత్రం daridram. అవి ఏంటిది అంటే, పాడైపోయిన అన్నం వస్తువులని దానం చేస్తే, ఒకవేళ వాటిని అదే తెలిసి తెలియక దానంగా ఇస్తే కోర్టు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే డబ్బులు కూడా నిలబడవు. పదునుగా ఉండే వస్తువులు ఎటువంటి పరిస్థితుల్లోనూ దానం ఇవ్వకూడదు. ఒకవేళ వాటిని దానంగా ఇస్తే, ఇప్పటికే ఇచ్చింటే వాటి వల్ల మానసిక కల్లోలం ఏర్పడుతుంది. అలాగే దురదృష్టం కూడా వెంబడిస్తుంది. చీపురు దానం చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. ఎంత ఆదా చేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా డబ్బులు ఖర్చు అయిపోతుందన్నమాట. విరిగిపోయిన వస్తువులు, చిరిగిపోయిన బట్టలు కూడా దానంగా ఇవ్వకూడదు. ఒకవేళ దానం వాటిని దానంగా ఇస్తే చేసే పనులు కలిసి రావని అంటారు. ప్లాస్టిక్ వస్తువుల్ని దానంగా ఇవ్వకూడదు. ఒకవేళ దాన్ని దానంగా ఇస్తే కెరియర్ పరంగా ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అందువల్ల దానం చేయాలని భావించినప్పుడు ఈ వస్తువులు లేకుండా చూసుకోండి. లేకపోతే ఏరి కోరి కష్టాలు తెలుచుకు తెచ్చుకున్నట్టుగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో శ్రావణమాస పసుపు బుట్టని ప్లాస్టిక్ డబ్బాల్ని తాంబూలంలో ఇస్తున్నారు. అసలు మీరు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, తమలపాకులు, ఒక్కలు, పండు తాంబూలంగా ఇచ్చిన దానికంటే మించిన పుణ్యం ఇంకోటి లేదు. ఆ ప్లాస్టిక్ డబ్బాల్లో నానబెట్టిన శనగలు పోసి ఇచ్చేసి ఆ నోము, ఏ నోము నోముకోండి, అసలు సంక్రాంతి నోము నోముతే అయితే విపరీతంగా ప్లాస్టిక్ బాటిల్స్, డబ్బాలు విపరీతంగా ఖర్చు అవుతాయి. అలా దానంగా వాటిని ఇవ్వకండి. విరిగిపోయిన వస్తువులు, చినిగిపోయిన బట్టలు, పాచిపోయిన అన్నం, అలాగే ఏవైనా ఇంట్లో చెక్క వస్తువులు విరిగిపోయినాయి, ఇలాంటివి మాత్రం దానంగా ఇస్తే మీరు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటారో నేను చెప్పాను కదా. వీటిని మాత్రం దానంగా ఇవ్వకండి. ఇలాంటి వీడియోస్ కోసమే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నా. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అసలు విషయం తెలుస్తుంది అన్నమాట. స్వస్తి.